హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మేము బెంగళూరు వచ్చినాం కదా, ఈరోజు gruhapravesam. పైన అయితే gruhapravesam స్టార్ట్ అయిపోయింది. మేమైతే రెడీ అయిపోతున్నాం. అందరూ మా వీడియో తప్పకుండా చూడండి.
సువర్ణ తాంబూలతోనుపాంతో
ఆమె గోవులను తీసుకొని వచ్చింది కదా, ఆమెకైతే దక్షిణ ఇచ్చిర్రు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కింద ఆల్రెడీ కట్టిన ఇల్లు పైన కట్టిర్రు ఇప్పుడు ఫ్రెష్గా. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుండి స్టెప్స్ నుండి ఇక్కడ బుద్ధ, ఇక్కడ నుండి మళ్ళా లెఫ్ట్ నుండి వెళ్తే ఇది మెయిన్ డోర్ హాల్.
ఓం భోద్భవాయ స్వహ ఓం భోద్భవాయ స్వహ.
లోపల చూడండి దేవుళ్ళని ఎట్లా సెటప్ చేసారో.
ఇదం మమ అఖండల స్వరూపానామాది మధ్యంతరహితే స్వరూపస్య కాలగ్ని కాలనక్షత్రైతో స్వరూపస్య ఓం భోద్భవాయ స్వహ.
ఇక్కడ ఖాళీ సింపుల్గా దేవుడి రూమ్ ఇది ఖాళీ అంతే. ఇంకా లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అంతవరకే, ఇంకా వేరే విగ్రహాలు పెట్టేది ఛాన్స్ ఏం లేదు.
ఇదం మమ ప్రణామస్యాదిపత్రం నమః నమకేతం చతుర్దశ నమశ్రేష్టాయ నమో నమః కాలాయ నమో కాలవికండకాయ నమో వరాయ నమో నరసింహాయ దాయ నమతో స్వరూపస్య ఓం భోద్భవాయ స్వహ ఓం భోద్భవాయ స్వహ.
ఇక్కడైతే ఈ సెటప్ మొత్తము అయ్యగారే వచ్చి చేసిపోయిండు ఒకరోజు ముందు నైట్లో. ఇంకా మా ఫ్రెండే వాళ్ళ అన్నకు చెప్తుంది హాయ్ అన్న అని. మేము లేచి డైరెక్ట్ వీడియోతోనే వచ్చినాం పైకి.
ఇదం మమ
మా ఆయనే ఫస్ట్ పోయిండు, ఇంకా నేను కింద రెడీ అయి పోదామని నేను కిందనే ఉన్నా.
చతుర్వ్యక్తాకారమండలే దక్షిణనక్షత్రో
ఇదంతా సెటప్ చేసిన తర్వాత ఇట్లా దేవుళ్ళని పెట్టారు కదా, అక్కడ నాన్ వెజ్ కూడా ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ వన్ డేస్ కానీ తినరంట. ఇదంతా ఇట్లా పూజ homam అట్లాంటివి చేయించుకున్న వాళ్ళు అక్కడ Bangalore లో ఇట్లే చేస్తారంట. ఇది బాగుంది కదా పద్ధతి, ఎందుకంటే లక్ష్మీదేవికి పూజ అయింది కాబట్టి ఆమె పేరు మీద ఒక ఇరవై ఒక్క రోజు అయితే వీళ్ళు ఇంటి వాళ్ళు తినకుండానే ఉన్నారు.
భవతి భారత అభ్యుత్థానామధర్మస్య తదాత్మానం సృజామ్యతో నమస్కృత్య ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం మనోవాంఛలసిద్ధ్యర్థం దుర్దోషపరిహారార్థం ద్వారం రక్షాజ్ఞానబంధానం సర్వోపత్యం ఓం భూర్భువః స్వహ ఓం భూర్భువః స్వహ.
ఇంకా మేము కూడా పోయినాం, మా ఇంట్లో మా కొడుకు మాలేసుకున్నాడు కాబట్టి ఇంకా మేము కూడా అట్లనే, ఇంకా వాళ్ళు కూడా పూజ చేయించుకున్నందుకు వాళ్ళు అట్లనే.
ఇదం నమః అఘోరే క్రోరే భ్రాతఘోరతో స్వరూపస్య దుసాకారమండలే భణాకారమండలస్య ఓం భూర్భువః స్వహ ఇదం నమః.
ఇక్కడ homam పూజనే అవుతుంది.
ఓం నమో నక్షత్రాయ నమో బ్రహ్మణే నమో బ్రాహ్మణాయ చ జగద్ధాయ కృష్ణాయ గోవిందాయ నమతో స్వరూపస్య
ఇక్కడ ఇదంతా ముందు హాల్లోనే అండి ఇదంతా. నాకైతే చాలా బాగా అనిపించింది ఇల్లు అయితే సింపుల్గా మంచిగా పీస్ఫుల్గా. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ బాల్కనీ, తులసమ్మ ఇక్కడ కారిడార్ లాగా ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఎప్పుడన్నా మంచిగా మైండ్ రిలాక్స్ ఉండడానికి బయట కూర్చోడానికి అట్లా చేయించుకున్నాడంట అన్న.
మౌధార్యాం పూర్ణ సర్వోపానాం పూర్ణాదివేద పూర్ణాదినక్షత్రో పూర్ణాసేతో స్వరూపస్య ఓం భూర్భువః స్వహ.
homam అంతా అయిపోయిందండి. ఇక్కడ పూర్ణాహుతికి అయితే మొక్కుతున్నారు వాళ్ళ family ఇదంతా, బాబు పాప వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు,
తతో నమస్కృత్య పునఃమోధార్య కొంచెం వెనక్కి నిలుచుకుంటాం. పునఃమోధార్య అమ్మ నమస్కారం చేసుకుంటారు గంటకే.
వాళ్ళంతా ఇంకా రిలేషను.
ధార్య రక్ష నమస్కారం చేసుకోండి చాలు.
ఈ ఈ అక్కనైతే అన్న వాళ్ళ సిస్టర్ ఆమె, ఆడప ఆడపడుచు ఆమె, ఇంటి ఆడపిల్ల.
పునఃమోధార్య అష్టావధాన దేశాత గోతో స్వరూపస్య ఇష్టకామ్యార్థ దోష పరిహారార్థం వారదోష పరిహారార్థం నక్షత్ర దోష పరిహారార్థం నమస్కృత్య ఆ గంట ఉపనిషత్తు పునఃమోధార్య చతుర్ముఖ
పూర్ణాహుతి homam అండి. ఓ మబ్బుల నుండి పూజ అయితే అయ్యింది. ఇంకా మేమైతే లాస్ట్ ఎండింగ్ అన్నట్టే పోయినా నేను పైకి.
పునఃమోధార్య రక్షాధీనబంధో రక్షాధీనబంధో నక్షత్ర స్వరూపస్య ఓం భూర్భవాయ స్వహ.
ఇంకా అప్పటికి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకా రిలేషన్ వాళ్ళు వస్తూనే ఉన్నారు. అంత పొద్దున అంటే కూడా ఎవ్వరు రారు కదా.
ఓం భూర్భవ దిగ్భాగతో న ప్రాంతో నైరుతేన ప్రాంతో వాయుతో ప్రాంతో అగ్నిర్ముఖో అగ్నిరక్షాధీనబంధోధీన నక్షత్ర స్వరూపస్య ఓం భూర్భవాయ స్వహ.
ఇంకా మా ఫ్రెండ్ మరీ మరీ చెప్పింది కాబట్టి మేము కూడా వెళ్ళాల్సి వచ్చిందండి. ఎప్పుడు మన సైడే అనేది చూస్తాం కదా, ఈసారి కూడా వెళ్తే వాళ్ళ సైడ్ ఏందనేది చూడొచ్చు, వాళ్ళ పద్ధతులు ఏంటి ఏంది అని చూడొచ్చు అని చెప్పి పోయినాము.
తతోన్నమస్తు మస్తు ఆయుషమస్తు విద్యాపరిసమస్తు నమస్త సన్మంగళాని భ్రంతో అభ్రవత పురోర్నక్షత్రస్వరూపస్య సత్పురుష
సేమ్ ఆల్మోస్ట్ మనకు మనం ఎట్లయితే చేసుకుంటామో అక్కడ వాళ్ళు కూడా అదే పద్ధతే ఉన్నది, ఏం చేంజెస్ అనేది ఏం లేదు.
భవిష్యత్ పురాణ గోత్తమావినక్షత్రస్వరూపస్య ఓం భూర్భవాయ స్వహ.
ఇంకా నేనైతే పోయినా, పోగానే మెయిన్ లాస్ట్ టైంకి కరెక్ట్ టైంకి అన్నట్టు పోయినా, పోయి దండం పెట్టుకున్నా.
తతో నమస్కృత్య వామదేనాయ నమో జ్యేష్ఠాయ నమో నమ శ్రేష్ఠాయ నమో నమ. ఓం కనకవేదాయ నమః. ఓం కనకగోష్ఠాయ నమః.
బాగా అనిపించింది.
ఓం ఆంగిరసాయ నమః.
నేను ఆ సెటప్ చేసినప్పటి నుండి పైకి అయితే నేను పోలేదు, ఇంకా నేను అప్పుడు పోయినప్పుడే చూసిన
ఓం భారధ్వజాయ నమః. ఓం జ్ఞానక్షత్రుండాయ నమః. ఓం సప్తపర్యాయ నమః. సప్తరక్షత్రుండాయ నమః. అఖండలాయ నమః. ఆదిమధ్యంతరహితుండాయ నమః. కాలాగ్నే నమః.
ఇల్లు ఎట్లా ఉన్నదో, బాగుందా బాగాలేదా, మీకు ఎవరికైనా నచ్చితే కనుక నాకు కమెంట్లో చెప్పండి.
కాలనక్షత్రుండాయ నమః. సర్వేశ్వరుండాయ నమః. త్రిపురాంతకాయ నమః. దేవాసో భయాదేవాసో మహాకుంభాభిషేకతో నమస్కృత్య మోహాధా మోహీరాగమోధార్య కర్పూరాత్మోధార్య శ్రీ మహాలక్ష్మితో నమస్కృత్య అట్లా ఆడ లక్ష్మి ఉన్నారు కదా స్వరూపస్య ఇక్కడ సైడ్ తీసుకొని అట్లా చేసేసి అయ్యమ్మ అగరబత్తి ఇచ్చేయండి స్వామి.
నాకైతే నచ్చింది. లాస్ట్ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి వాళ్ళకి హారతి ఇమ్మని చెప్పిండు పంతులు. ఆడపిల్లలు ఇయ్యండి అమ్మా అని చెప్పానని అన్నారు. సరే అని చెప్పానని ఇంకా వాళ్ళ ఇంటి ఆడపడుచు మళ్ళీ నాకు నన్ను కూడా పట్టుకోమన్నారు. వాళ్ళ పాప ముగ్గురం అమ్మవారికి అయితే హారతి ఇచ్చినాము.
ఈ గుమ్మడికాయ ఎత్తుకొని అట్లా పోతాము. ఎవరో కూర్మతో సర్వోపస్య అఘోరే ఘోరే భ్రాత ఘోరోభ్యో నమః.
వాళ్ళు చెప్పి ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇంకా వాళ్ళ పెద్దవాళ్ళు ఉండే కానీ అప్పటికి ఇంకెవ్వరు రాలేరు టైంకి, ఇంకా పొద్దున పూజ టైంకి.
స్వరూపస్య అఘోరే ఘోరే భ్రాత ఘోరోభ్యో నమః.
సరే అని చెప్పానని పంతులు చెప్పిండు.
యథాకారమణస్య ఓం నమః పూర్వాయ దిశే అట్లే అంతే చాలు.
ఇంకా మా ఆయనను కొట్టమంటే ఇంకా మా ఆయన అయితే కొడుతున్నాడు గుమ్మడికాయ.
ఓం నమః పూర్వాయ దిశే ఇటు ఇటు ఓం నమో పశ్చిమాయ దిశే పశ్చిమానికి ఓం నమో పశ్చిమాయ దిశే ఓం నమో దక్షిణాయ దిశే ఓం నమో దక్షిణాయ దిశే ఓం నమో అవంతారాయ దిశే యాస్యదేవతాయే తస్యాం పునఃమోధాజ వామదేవతాభ్యో నమః.
అటు సైడు దిక్కులు చూసుకుంటా చూపిమన్నాడు అన్నట్టు. అక్కడ తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్నట్టు నాలుగు వైపులా చూపించి గుమ్మడికాయ కొట్టించిండు. అదిగోండి అట్లా
వాణీ
వాళ్ళకి ఇంటి వాళ్ళకు కూడా దిష్టి తీయడం.
మీరు ఒక రెండు అప్పులు దాన్ని కట్ చేసుకొని రక్ష ఆ వాకల్లో కొట్టి పెట్టాలి కదా మనం ఫ్రంట్. పునఃమోధార్య రక్షాధీనబంధోధి నక్షత్ర స్వరూపస్య అది కుంకుమ చూర్ణం పూర హస్తం మనం పడాల పూర కంప్లీట్ కంప్లీట్ హస్తం పూర పడాలి అది రెండు మొత్తం మేలంతా పడాల్సిందే.
ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి.
కొంచెం ఏమంటారంటే అర్థం చేస్తాం కదా
ఇల్లు ఎట్లా ఉంది ఏంటిది అనేది అయితే నాకు చెప్పండి కమెంట్లో.
దాన్ని అంతా కొట్టేసి కొట్టేసి.
దీనబంధో దీననక్షత్రస్వరూపస్య చతుర్ముఖే చతుర్భేతస్వరూపస్య పురోరునక్షత్రస్వరూపస్య ఓం భూర్భువాయ స్వాహ ఓం భూర్భువాయ స్వాహ తతో నమస్కృత్య ఇక్కడ రండి అట్లే దైవీ స్వస్తిరస్తు నః రోషస్వేషజం పునశ్చాంతిస్వరూపస్య ఓం భూర్భువాయ స్వాహ ఓం భూర్భువాయ స్వాహ తతో నమస్కృత్య కుకొండ పునశ్చాంతిస్వరూపస్య నమః రక్షాగ్నేజమదగ్నేజమ నక్షత్ర ఝమకేతుమోధార్య విద్య పట్టుకున్నామా విద్య పట్టుకున్నదా పునశ్చాంతిస్వరూపస్య తీర్థప్రసాద వినియోగ శతాయుషే శతమానం భవతి శతేంద్రాయ శతేంద్రియే ప్రతిశిష్ట్వస్వరూపస్య ఈ తట్టి ఇక్కడ పెడతాను. పునఃమోధార్ఘం నక్షత్రోధీనసందో దీననక్షత్రాజితోనుస్వరూపస్య ఓం భూర్భువయ స్వాహ దీనబంధో దీననక్షత్రస్వరూపస్య ఇంద్రియే ప్రతిష్టతే దీర్ఘాయుష్మాన్ భవ.
ఇదిగోండి వాళ్ళ family, మా గ్రూప్ అంతా. ఇక్కడ భోజనాలు అంతా catering ఫుడ్డేనండి అక్కడ.